Parigi పట్టణంలో తెలంగాణ స్టేట్ మైనార్టీ హక్కుల పోరాట సమితి ఇక్కడ రావడానికి ప్రధాన కారణం, ఎక్కడైతే మన తెలంగాణలో మైనార్టీలను, బీసీలను, ఎస్సీలను, ఎస్టీలను ఓన్లీ ఓటు బ్యాంకుగానే వాడుకుంటున్నారు. ఓటు బ్యాంకుగానే వాళ్ళు వాడుకొని ఈరోజు వాళ్ళను పక్కన పెట్టే పరిస్థితి ఉంది. BRS కానీ Congress కానీ సెక్యులర్ అనే ప్రతి పార్టీ కూడా ఈరోజు మైనార్టీ సోదరులను, బీసీ సోదరులను, ఎస్సీ సోదరులను, ఎస్టీ సోదరులను పక్కకు పెట్టే పరిస్థితి కనబడుతున్నది. రాష్ట్ర వ్యాప్తంగా చూస్తే ఈరోజు మనము బీసీ సోదరులు కానీ దీన్ని గమనించాలా, ఎస్టీ సోదరులు కానీ గమనించాలా, ఎస్సీ సోదరులు గమనించాలా, మన మైనార్టీ సోదరులు గమనించాలా. మనం ఒకవేళ తెలంగాణ వ్యాప్తంగా చూస్తే BRS పార్టీ కానీ Congress పార్టీ కానీ మన వివక్షకు గురి చేస్తున్నాయి. ఏ కార్యకర్త 24 సంవత్సరాల నుండి కష్టపడి ఒక ఉప సర్పంచ్గా ఉండి, ఒక వార్డు మెంబర్గా ఉండి పార్టీ జెండలు మోసి ఆ తెలంగాణ ఉద్యమంలో ప్రధాన పాత్ర పోషించిన AbdulBasheer గారిని ఈరోజు మహేష్ రెడ్డి గారు BRS పార్టీ ఎందుకు టికెట్ ఇవ్వలేదు, ఎందుకు వివక్ష గురి చేసిన నేను ఈ పత్రికా ముఖంగా నేను వాళ్ళని అడుగుతున్నా. మీకు అసలు జాబ్ ఉందా? అసలు మీరు ఎలక్షన్ వచ్చినప్పుడు, ఎలక్షన్ మనం వచ్చినప్పుడే ఈ మైనార్టీలు కానీ, బీసీలు కానీ, ఎస్సీలు కానీ, ఎస్టీలు కానీ ఈరోజు మనకు కనబడతారు. ఎస్సీ సోదరులారా, బీసీ సోదరులారా, మైనార్టీ సోదరులారా ఒకరు గమనించాలా. మనకు ఎలక్షన్ వచ్చినప్పుడే వాడుకుంటారు, ఎలక్షన్ వచ్చినప్పుడే మనను వాడుకొని మనకు ఎలక్షన్ ఓటు బ్యాంకులో వాడుకుంటున్నారు. బీసీ సోదరులు కానీ, ఎస్సీ సోదరులు, ఎస్టీ సోదరులు కానీ, మైనార్టీ సోదరులు అందరూ ఏకతాటికి రావాల్సిన అవసరం ఉంది. ఒకవేళ రాజ్యాధికారం మనం ఏకమైతే తప్పకుండా రాజ్యాధికారం మన దగ్గరకు వస్తుంది. ఈరోజు మనకు ఒకవేళ తెలంగాణ వ్యాప్తంగా చూస్తే 33 జిల్లాలలో 33 చైర్పర్సన్లలో ఎంతమంది మైనార్టీలు ఇస్తారు, ఎంతమంది ఎస్టీలు ఇస్తారు, ఎంతమంది ఎస్టీలు ఇస్తారు, దీన్ని మనం ఎంతమంది బీసీ సోదరులు ఇస్తారు, అది గమనించాల్సిన అవసరం ఉంది. కొన్ని అనివార్య కారణాల వల్ల ఎక్కడైతే రిజర్వేషన్ ఉంటుందో, ఎక్కడైతే ఎస్టీ రిజర్వేషన్, ఎస్సీ రిజర్వేషన్ అది ఇవ్వాల్సిందే. కానీ జనరల్ సీట్లలో ఎక్కడ ఇస్తారా? ఇవ్వరు. మనకు పార్టీ పోస్టులు కూడా మనకి ఇయ్యరే. పార్టీలకు పోస్టులు కూడా మన జనరల్ పోస్టులు ఎవరు ప్రెసిడెంట్ బీసీ సోదరులు కానీ, ఎస్సీ సోదరులు కానీ, ఎస్టీ సోదరులు కానీ మన జనరల్ కమిటీలో ప్రజెంట్ చేస్తారా? Congress పార్టీ చేసిందా, లేకపోతే BRS పార్టీ చేసిందా? నేను మేము అడగదలుచుకుంటున్నా. ఇది గమనించిన అవసరం ఉంది. ఎన్ని రోజులు మనం పడుకుందాము? మనం ఈరోజు మనం మేల్కోవాల్సిన అవసరం ఉంది. బీసీ సోదరులారా, మీరు మేల్కోవాల్సిన అవసరం ఉంది. మనం కలిసి పనిచేయాల్సిన అవసరం ఉంది. కానీ మీరు రండి. ఈరోజు ఒక 24 సంవత్సరాలు పనిచేసిన తర్వాత ఒక తెలంగాణ ఉద్యమకారుడు మిలియన్ మార్చ్లో తన లాడీ దెబ్బలు తిన్న AbdulBasheer గారు ఈరోజు టికెట్ అడిగితే లాస్ట్ వరకు టికెట్ ఇస్తామని, బీఫామ్ ఇస్తామని ఆయనను చెప్పి మరి కొరకు మీరు టికెట్ ఇయ్యారు AbdulBasheer గారిని నేను అడగదలుచుకున్నా. మీరు ఒకవేళ ముస్లిం మీద మీకు ప్రేమ ఉంటే ఇప్పుడు మీకు ఒక సవాల్ విస్తున్నా, మీరు పరిగి చైర్మన్ పర్సన్గా బీసీ సోదరుని ఇవ్వండి, లేకపోతే మైనార్టీని ఇవ్వాలని మీరు డిమాండ్ చేస్తున్నా. ఒకవేళ మీరు బీసీ సోదరులను చైర్పర్సన్ ఇవ్వకపోతే, మీరు మైనార్టీ సోదరులు మీరు చైర్పర్సన్గా ఇవ్వకపోతే మేము మీ యొక్క ప్రేమను మీ యొక్క యాక్టింగ్గా ఒక డ్రామాగా భావిస్తాము. కనుక బీసీ సోదరులు మీరు డిమాండ్ చేయండి, మాకు చైర్మన్ పదవి కావాలా. మైనార్టీ సోదరులారా మీరు డిమాండ్ చేయండి, మీరు మాకు చైర్మన్ పదవి కావాలా. ఎస్సీ సోదరులారా మీరు డిమాండ్ చేయండి, మాకు చైర్మన్ పదవి కావాలని. ఇన్ని రోజులు మనము ఈ జెండాలు మోద్దాము. మైనార్టీ సోదరులు మీరు దయచేసి ఒక్కడికండి, మీరు చూపించండి, మీరు మీ ప్రతాపం ఏందో చూపించండి, మీరు ఏందో మీరు చూపించండి. ఈరోజు ఒక మైనార్టీ సోదరిని ఇవ్వకపోతే ఏం దెబ్బ కొడతారో, ఒకవేళ బీసీ సోదరులకు అన్యాయం చేస్తే తప్పకుండా మేము దెబ్బ కొడతామని మీరు తప్పకుండా ఒక మెసేజ్ పంపండి. ఒకవేళ మనం మెసేజ్ పంపకపోతే బీసీ సోదరులారా, మన మైనార్టీ సోదరులారా, మనం ఏకం కాకపోతే మనము ఎటు కూడా మనం కాకుండా పోతాము. మనం ఎటు కూడా మనము వచ్చే మన ఒక జనరేషన్కు మనం జవాబు చెప్పలేకపోతున్నాము. తప్పకుండా మీరు ఏకమవుతారని కోరుకుంటున్నా. ఈ బషీర్ గారిని భారీ మెజార్టీతో గెలిపిస్తారని ఒక 18 వార్డు యొక్క ప్రజలకు నేను విన్నవించుకుంటున్నా.
మైనార్టీ హక్కుల పోరాట సమితి ప్రెసిడెంట్ మన AbdulWahab గారు, మరియు సెక్రటరీ మన వసీం గారు, మన డాక్టర్ గఫార్ సాబ్ గారు, వీళ్ళు మనకు మద్దతుగా రావడం జరిగింది. వారికి నేను హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలుపుతున్నాను. ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఈరోజు ప్రెస్ మీట్ పెట్టేది, ఈరోజు నాకు అన్యాయం జరిగింది. మా BRS పార్టీ నుంచి నేను టీడీపీలో ఉప సర్పంచ్గా చేశాను, తర్వాత వార్డు మెంబర్గా చేశాను. తెలంగాణ ఉద్యమంలో కూడా నేను ముందరుండి తెలంగాణ ఉద్యమంలో పాల్గొన్నాను. అన్ని విధాలుగా ప్రతి కార్యక్రమాన్ని నేను విజయవంతం చేశాను పాల్గొని. నేను 18వ వార్డు ప్రజలకు మరియు పరిగి ప్రజలకు
మైనార్టీ హక్కుల పోరాట సమితి ఏర్పడిన ఉద్దేశము, ఎవరైతే మైనార్టీలు కేవలం ఓట్ బ్యాంకుగా ఉపయోగపడుతున్నటువంటి మైనార్టీలకు రాజకీయ చైతన్యము మరియు రాజ్యాధికారం అన్నది కల్పించాలన్న ఒకే ఒక ప్రధాన ఉద్దేశంతో ఈ తెలంగాణ హక్కుల TSMHPS ఏర్పాటు చేయడం జరిగింది. అయితే ఇది కేవలం మైనార్టీలు అన్నంత మాత్రాన ముస్లింలు మాత్రమే కాదు, మైనార్టీలు పీడిత వర్గానికి సంబంధించిన బలుగు బలహీన వర్గాలకు సంబంధించిన ప్రతి ఒక్కరి కోసం వాళ్ళ గొంతుగా పనిచేసేదే తెలంగాణ స్టేట్ మైనార్టీ హక్కుల పోరాట సమితి. ఈరోజు మనము పరిగి మండలంలో తీసుకున్నట్లయితే మన 18వ వార్డుకు మొహమ్మద్ బషీర్ గారు, ఏదైతే AbdulBasheer గారు కౌన్సిలర్గా ఈరోజు ఇండిపెండెంట్గా వేయాల్సిన పరిస్థితి వచ్చింది. వాస్తవానికైతే ఆయన తెలంగాణ ఉద్యమకారుడు, మిలియన్ మార్చ్లో కూడా పాల్గొన్నారు.
దాదాపు 24 సంవత్సరాల నుంచి BRS పార్టీకి ఒక సైనికుడిలాగా పనిచేసింది. అంటే ఒక BRS పార్టీనే కాదు, ఇదే విధంగా Congress లో కూడా, సిపిఎంలో కూడా, సిపిఐలో కూడా ఎంతో మంది మైనార్టీలు, బడుగు బలహీన వర్గాలకి సంబంధించినటువంటి వాళ్ళు ప్రతి ఒక్కరూ కూడా వాళ్ళ పార్టీల కోసం, తెలంగాణ సాధన కోసం ఎంతో కష్టపడి ఈరోజు తెలంగాణ సాధన వచ్చిన తర్వాత కూడా వివక్షకు గురి అవుతున్నారు మైనార్టీలు. దానికి ఒక నిదర్శనము, ఒక ఎగ్జాంపుల్ మనం చెప్పుకోవాలంటే AbdulBasheer గారు. AbdulBasheer గారు పార్టీ కోసం ఎంతో కష్టపడ్డారు. కానీ ప్రస్తుతం ఇప్పుడు ఎప్పుడైతే బీఫామ్ ఇవ్వాల్సిన పరిస్థితి వచ్చిందో అప్పుడు మాత్రము చిన్న చూపు చూసి మైనార్టీ వర్గానికి చెందిన వ్యక్తి అని చెప్పేసి ఒక మైనార్టీ వ్యక్తికి ఇక్కడ తీసుకుంటే మొత్తం 18 కౌన్సిలర్స్ ఉన్నారు. 18 కౌన్సిలర్లో దమాషా ప్రకారంగా చూసుకుంటే కనీసం 8 ఇవ్వగలుగుతారు. అట్లాంటి సిచ్యువేషన్లో కేవలం 3 మాత్రమే BRS నుంచి ఇవ్వడము, 7 మాత్రం Congress నుంచి ఇవ్వడం జరిగింది. అంటే మేము కేవలం ఓటు బ్యాంక్ కోసమే ఉపయోగపడతామా, ఓట్లు వేయడానికే ఉపయోగపడతామా, మేము రాజ్యాధికారంలో భాగస్వాములం కాలేమా? ఇట్లాంటి అణిచివేతకు గురవుతున్నాం. కాబట్టి ఈరోజు AbdulBasheer గారికి మేము తెలంగాణ స్టేట్ మైనార్టీ హక్కుల పోరాట సమితి తరఫు నుంచి మద్దతు ఇవ్వడానికి ఈరోజు పరిగికి రావడం జరిగింది. ధన్యవాదాలు.